ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. సంక్రాంతి పండుగ సందర్భంగా అయితే ఉద్యోగులకు ఒక డీఏ చెల్లించాలని చెప్పేసి కూడా నిర్ణయించారు. ఈ మేరకు అయితే అధికారులకు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్న డీఏ 3.64% దీంతో పెరగనుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు భారీగా అయితే జీతంతో పాటు డీఏ డబ్బులు కూడా అకౌంట్లో అయితే జమ కానున్నాయి. మనం చూసుకున్నట్లయితే 2023 జూలై నుంచి పెంచిన డీఏ అమలుకి వస్తుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇందుకు సంబంధించి కూడా వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. అంతేకాదు, ఈ ఏదైతే డీఏ ఇప్పుడు చెల్లిస్తున్నారో ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వంపై 227 కోట్ల భారం పడుతుందని చెప్పేసి కూడా ఆర్థిక శాఖ అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా ఉద్యోగులకు ప్రమాద బీమా కల్పించాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఒక్కొక్కరికి కోటి చొప్పున ప్రమాద బీమా కల్పిస్తామని, ఇందుకు సంబంధించిన ప్రీమియం కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి ప్రకటించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇప్పటికే మనం చూసుకోవచ్చు, ఆ ట్రాన్స్కో డిస్కోలో సంబంధించి ఎవరైతే ఉద్యోగులు అందులో పనిచేస్తున్నారో వారికి కూడా ఇప్పటికే కోటి రూపాయల ప్రమాద బీమా కల్పించారు. ఈ నేపథ్యంలోనే మిగతా ఉద్యోగులకు కూడా ప్రమాద బీమా కల్పించాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. సో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటనతో అయితే ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజులుగా డీఏ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులు అయితే తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటనతో అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా మనం చూసుకోవచ్చు, ఏదైతే ఉందో మనం చూసుకోవచ్చు, ఉద్యోగులకు సంబంధించి రిటైర్డ్ ఉద్యోగుల విషయం కూడా ప్రస్తుతానికి అధికారులతో చర్చ సందర్భంగా చర్చకు వచ్చింది. ఎందుకంటే రిటైర్డ్ ఉద్యోగులకు ఇచ్చే బెనిఫిట్స్ అంటే డబ్బులు ఇస్తారు కదా రిటైర్డ్ అయిన తర్వాత, వాటికి సంబంధించి కూడా చాలా బకాయిలు పేరుకుపోయినాయి. వీటికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి అప్పటికే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే రిటైర్డ్ ఉద్యోగులకు 11,000 కోట్లు చెల్లించాల్సి ఉంది. ఆ భారాన్ని మొత్తం వచ్చే గవర్నమెంట్ ఏదైతే ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ పై నెట్టారని ఇప్పుడు వాళ్ళే రిటైర్డ్ ఉద్యోగులపై మాట్లాడుతున్నారని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి అయితే ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. అయితే త్వరలోనే రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి కూడా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పారు.